Hello everyone, welcome back to my vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను మీకు పాలకూర పకోడీ ఎలా చేయాలో చూపిస్తాను. సో దానికోసం అయితే మనం ఫస్ట్గా పాలకూర తీసుకోవాలి అండ్ దాన్ని చాప్ చేసుకోవాలి. ఆ లీవ్స్ని చాప్ చేసేసుకొని మంచిగా వాష్ చేసి నీట్గా డ్రైన్ చేసుకోవాలి. ఆ తర్వాత దాంట్లోకి కొద్దిగా శనగపిండి అండ్ బియ్యం పిండి యాడ్ చేయాలి. బియ్యం పిండి మనకి మంచి క్రిస్పీనెస్ ఇస్తుంది, అందుకోసం నేను బియ్యం పిండి యాడ్ చేశాను. సో దా శనగపిండి వన్ కప్ యాడ్ చేస్తే బియ్యం పిండి హాఫ్ కప్ యాడ్ చేయాలి. సో దాంతోపాటు కొంచెం ఉప్పు, కారం అండ్ మసాలా టేస్ట్కి తగ్గట్టు వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మెల్లిగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ దాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. పిండి గట్టిగా అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి, లూజ్గా కాకుండా కొద్దిగా గట్టిగా ఉండాలి. తర్వాత డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆ పిండిని అందులో కొద్ది కొద్దిగా పకోడీలా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత అది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఈవినింగ్ స్నాక్స్కి వేడి వేడి పాలకూర పకోడీ రెడీ. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.